ప్రజా సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం అహర్నిశలు పాటుపడుతోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు నాలుగు ఐదు డివిజన్ల పరిధిలోని నాగేంద్ర కాలనీ ఐబీఎం చర్చ్ నుండి ఆంజనేయ స్వామి గుడి రోడ్డు వరకు మున్సిపల్ కార్పొరేషన్ పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, నగర మేయర్ షేక్ నూర్జహాన్ శంకుస్థాపన చేశారు. తొలుత వారికి ఆత్మీయ స్వాగతం లభించింది. అనంతరం వారు శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ప్రతినిత్యం ప్రజాక్షేత్రంలో నిలిచి వారి సమస్యలు తీర్చాలన్నదే కూటమి ప్రభుత్వ ఆకాంక్ష అని పేర్కొన్నారు. నగర mayor Sheikh Nurjahan, R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గంలో అవసరమైన ప్రాంతాల్లో రహదారుల నిర్మాణానికి ఎమ్మెల్యే బడేటి చంటి సారథ్యంలో పటిష్ట చర్యలు చేపట్టినట్లు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాలల finance corporation director Dasari Anjaneyulu, deputy mayor Pappu Umamaheswararao, cooption సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు అమరావతి అశోక్, రెడ్డి ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
మేము కానీ మేయర్ గారు కానీ అధికారులు కానీ జనసేన నాయకులు కానీ నిరంతరం ప్రజల్లో తిరగటం వల్ల ఎక్కడైనా సమస్య ఉంది అని అంటే ఇది ఎమర్జెన్సీ అని చెప్పిన ప్రతి పనిని కూడా మనం చేయడం జరుగుతుంది. మరి ప్రజలు దీన్ని కూడా గుర్తించాలి. వాళ్ళు కూడా ఏదైతే మేము చేస్తున్నామో ఆ పనిని బాధ్యతతో వాళ్ళు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోడ్డు వేసిన తర్వాత వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. పాడవకుండా ఎవరైనా తవ్వాలన్నా అత్యవసరం ఉంటే మున్సిపాలిటీ వాళ్ళకి తెలిస్తే వాళ్ళు దాన్ని ఏ విధంగా కట్ చేసి ఏ విధంగా పూడ్చాలనేది వాళ్ళే చూసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ చెప్తున్నారు పంపులకి అనేక సార్లు బ్రేక్ చేశారని. ఈ తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఆ బ్రేక్ అనేది మీరు చేయొద్దు. మీకు ఇబ్బంది ఉంది ఇమీడియట్గా ఫోన్ నెంబర్లు మీ దగ్గర అందరి దగ్గర ఉన్నాయి. తక్షణం ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్య తీర్చి ఆ రోడ్డు పాడవకుండా చూసే బాధ్యత మున్సిపల్ అధికారులు తీసుకుంటారు. దాన్ని కూడా ప్రజల బాధ్యతతో వ్యవహరించాలని మీ అందరినీ కోరుకుంటూ మరి నిరంతరం కూటమి ప్రభుత్వం ప్రజల కోసమే పాటుపడుతుందనేది మీరందరూ కూడా గుర్తించాలి. దానికి మీరందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మున్సిపల్ కార్పొరేషన్ పరంగా పదిహేనవ ఆర్థిక సంఘ నిధులకు సంబంధించి ఏదైతే గౌరవ శాసనసభ్యుల వారు మరి ఏలూరు నగరంలో పర్యటించి ఎక్కడైతే అవసరం ఉన్నాయో అవసరమైన ప్రథ ఫస్ట్ ప్రయారిటీగా మరి డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి కూడా అవన్నీ కూడా శంకుస్థాపన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న కూడా మరి డెబ్బై ఏడు లక్షల రూపాయలతో మరి పదిహేను ఆర్థిక సంఘ నిధులకు సంబంధించి రెండు రోడ్లని పద్నాలుగు, పద్దెనిమిది, ఇరవై ఏడు డివిజన్లకు సంబంధించి మరి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నాలుగు, ఐదు డివిజన్లకు సంబంధించి మరి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతో ఈ రోడ్డుని నిర్మించేందుకు శంకుస్థాపన గౌరవ శాసనసభ్యుల వారు మేము మరి ఇక్కడ జనసేన నాయకులు రెడ్డప్పల నాయుడు గారు కానివ్వండి, అందరూ కూడా కార్యకర్తల మధ్య మరి యొక్క సీసీ డ్రైన్ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది.
రెండు వేల ఒకటి నుంచి ఆరు వరకు మరి ఎస్టీ గ్రాంట్ ఏదైనా ఉంటే మండలంలో ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పనిచేయడం జరిగింది. ఎస్టీ గ్రాంట్ ఎలాగా మనకి ఉన్నది లంబాడి కాలనీ ఒకటి, చెంచుల కాలనీ, కొన్ని ప్రాంతాలు మాత్రం ఉన్నాయి. దాంట్లో మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి ఆదాయంలో సిక్స్ పర్సెంట్ గ్యారెంటీగా దాన్ని ఖర్చు పెట్టాలి. ఆ ఆ గ్రాంట్ని ఇటు కేటాయించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎందుకంటే చాలా ఎక్కడ ఎవరు ఏ విషయం చెప్పినా కానీ పరిగణలో తీసుకొని తక్షణ పరిష్కారం చేసే దిశగా వారు ఈ యొక్క ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో వారి యొక్క ప్రయాణం చాలా అభినయ అభినందనమైనటువంటిది. ఎందుకంటే ఇటు మేయర్ గారిని కోఆర్డినేషన్ చేసుకొని, కార్పొరేషన్ కోఆర్డినేషన్ చేసుకొని, ఇక్కడ ఎక్కడైనా కానీ ప్రజలు ఎవరైనా కానీ తక్షణం వెళ్ళి వారికి సమస్య చెప్పంగానే ఆ సమస్యను పరిష్కారం దిశగా వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడ ఏ సమస్యలు రాకూడదు అనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సారథ్యంలో జరుగుతున్నటువంటి పరిపాలనలో చాలా గణనీయమైనటువంటి అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి కల్పన కొనసాగుతుంది. దాంట్లో ఎందుకంటే ఇవాళ దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలు పైబడినటువంటి ఈ రోడ్డుకి ఈ రోజున మోక్షం కలిగినందుకు మేము అందరం కూడా ఎమ్మెల్యే గారిని అభినందిస్తూ ఉన్నాం.